హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే మా బాబు పుట్టింటి కోసం తిరుమలకి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడైతే చెకింగ్ ఉంటుంది. మేము బస్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చెక్ చేసి పంపిస్తారనమాట తిరుమల ఎంట్రన్స్లో అయితే. మేమైతే ఇప్పుడు గుండు కొట్టించుకోవడానికి టోకెన్స్ కోసం వచ్చాము. టోకెన్స్లో క్యూలో అయితే ఎవరు లేరు, ఖాళీగానే ఉంది. ఇక్కడంతా జనాలు ఎవరు లేకపోయినా సరే మమ్మల్ని కొంచెం బాగా వెయిట్ చేయించారనమాట.
ఇక్కడ
చూడండి, ఇక్కడైతే జనాభా కూడా ఎక్కువ లేరు. లైన్ అయితే అలా సాగిపోతూ ఉంది. మేమైతే 2 టికెట్స్ అయితే తీసుకున్నాము. బ్లేడ్ కూడా వాళ్ళే ఇస్తారు మా బాబుకి, మా ఆయనకి. మా బాబుకి అయితే ఇప్పుడు గుండు చేపిస్తున్నాము. చూడండి, పుట్టింటికలు ఇస్తున్నాము. మేము మా బాబు పుట్టింటికలు చాలా గ్రాండ్గా అయితే చేయలేదండి, సింపుల్గా అయితే చేసాము. వెళ్ళి గుండు కొట్టించుకొని దర్శనం చేసుకొని వచ్చేసాము. మా బాబు ఈ టైంలో అయితే చాలా ఏడ్చేసాడు, చాలా పెద్దగా ఏడ్చేసాడు అనమాట. నేను మా వారు గట్టిగా అయితే పట్టుకున్నాము. ఆయన చెప్పారు, కదిలించకుండా పట్టుకోండి అమ్మా, లేకపోతే తెగుతుంది అని చెప్పి. సో మేమైతే గట్టిగా పట్టుకున్నాము. వీడైతే పాపం ఏడుస్తూనే ఉన్నాడండి.
మీ పిల్లలు
ఎలా ఏడ్చారు మీ పిల్లలు? పుట్టింటికల అనుభవం మాతో షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి. మీకు ముఖ్యమైన సన్నివేశాలు కానీ ఏవైనా గుర్తుంటే మీ సంతోషాన్ని నాతో అయితే షేర్ చేసుకోండి. మేమైతే ఇప్పుడు గుండు కొట్టించిన తర్వాత దర్శనానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి బయలుదేరాము. బయలుదేరే మధ్యలో కొంచెం తిని వెళ్దామని చెప్పి ఆకలి వేస్తుంటే బయట తినేసి బయలుదేరామన్నమాట లోపలికి దర్శనానికి.
ఆకలి
వేసినప్పుడు బయట ఫుడ్డా, స్ట్రీట్ ఫుడ్డా, ఇంట్లో ఫుడ్ అని చూడలేము, వేసేయడమే అనమాట లోపల. దర్శనానికి వెళ్ళే ముందు ఇక్కడ వరాహస్వామిని దర్శనం చేసుకుని వెళ్ళాలి కదా. మేము వెళ్ళినప్పుడైతే వరాహస్వామి టెంపుల్ అయితే క్లోజ్ చేశారు. సో మేమైతే దర్శనం చేసుకోకుండా అలాగే బయట నుంచి నమస్కారం చేసుకొని దర్శనానికి అయితే బయలుదేరామన్నమాట. మేమైతే ఇప్పుడు ఇదంతా నడుస్తున్నాము దర్శనానికి. ఇక్కడైతే చాలా గుళ్ళు అయితే ఉన్నాయి. ఇప్పుడు కనిపించేది మ్యూజియం అన్నమాట. ఇక్కడంతా నడిచి వెళ్తున్నాం మేము దర్శనానికి. అంతా నడిపించారు. మామూలుగా అయితే డైరెక్ట్గా ఈ గేట్ నుంచి వెళ్ళిపోవచ్చు, ఖాళీగానే ఉంది అక్కడ. మమ్మల్ని అయితే పంపించలేదు, అంతా నడిపించారు. చాలా ఎక్కువ దూరం నడిపించారనమాట. దాదాపు మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ నడిచాము. అంత ఎక్కువ దూరం మమ్మల్ని నడిపించారు. ఇక్కడైతే దారిలో అయితే టెంపుల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే కళ్యాణ మండపాలు కూడా ఉన్నాయి. కళ్యాణం జరుగుతుంది ఎవరిదో. 2 అయితే ఉన్నాయన్నమాట కళ్యాణ మండపాలు. ఈ దారిలో అయితే మేము వెళ్తున్నాము.
జనాలు
జనాలు రద్దీ ఎక్కువ ఉన్నప్పుడు ఓకే, కానీ ఎవరు లేనప్పుడు అయితే డైరెక్ట్గా పంపించేయచ్చు కదా. ఇది ఎంత మోసం కదా ఇది. ఎంత ఫ్రీ దర్శనం అయితే మాత్రం ఇంత చిన్న చూప జనాలంటే. ఈ మేనేజ్మెంట్కి కానీ ఓకే, కానీ దేనికైనా ఓర్చుకోగలుగుతారు.
పెద్దలైతే
కానీ చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఎంత వెయిట్ చేసి దర్శనానికి వెళ్ళడం, అంత రద్దీలో చిన్నపిల్లల్ని తీసుకెళ్ళడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయం చెప్పాలి. ఎంత ఇబ్బంది అంటే అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. చాలామంది చెప్తుంటారు, వాళ్ళు కొన్ని ఉంటాయి కదా, ఇన్స్టిట్యూషన్స్ ఉంటాయి, వాళ్ళ నియమాలు వాళ్ళకు ఉంటాయని చెప్పి. ఎన్ని నియమాలు ఉన్నా కూడా దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు కనీసం చిన్నపిల్లల తల్లిదండ్రులైనా వదిలిపెట్టాలి కదా. చాలా చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు. టోకెన్స్ కొన్న వాళ్ళు ఉంటారు, కొనే వాళ్ళు ఉంటారు. ఆ డబ్బుతో మిగిలిపెట్టి పిల్లలకి ఏదో తినిపించుకుంటూ వచ్చే వాళ్ళు ఉంటారు.
అందరూ
డబ్బు ఉన్న వాళ్ళే ఉండరు కదా, డబ్బు లేని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా 3-4 ఇయర్స్ వరకైనా అనుమతించాలి లోపలికి. పేరెంట్స్తో పాటు పిల్లలు ఉన్న వాళ్ళు త్వరగా పంపించాలి దర్శనానికి, లేకపోతే పిల్లలకైతే చాలా కష్టం. మేమైతే దర్శనం అయిపోయినాక లడ్డు టోకెన్స్కి అయితే వచ్చామన్నమాట. లడ్డు టోకెన్స్ తీసుకొని లడ్డు కొనడానికి వచ్చాము. కింద ఉంటుంది లడ్డు టోకెన్స్, బయట కౌంటర్స్ ఉంటాయన్నమాట. కింద పైన రెండు దిక్కుల కౌంటర్స్ అయితే ఉంటాయి. మేమైతే లడ్డు తీసుకొని ఇంకా మా భోజనం చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. శ్రీ వెంగమాంబ భోజనానికి అయితే వెళ్ళాము. లోపల చూడండి, అప్పుడే స్టార్ట్ చేస్తున్నారనమాట. అప్పుడే ఫ్రెష్గా వడ్డిస్తున్నారు. చాలా బాగుంటుంది భోజనం అయితే. పరిశుభ్రత కానీ భోజనం కానీ చాలా బాగా పెడతారు ఇక్కడ. నేనైతే ఫస్ట్ టైం తిన్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఇంత నీట్నెస్ మెయింటైన్ చేస్తున్నారు. కూరలు కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి. చాలా బాగా పెడుతున్నారు అనమాట. తిరుమలలో నాకైతే ఇదైతే మెచ్చుకోదగ్గ విషయం అనిపించింది. ఖాళీ కడుపుతో తిరుమలలో ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ఎవ్వరు ఆకలితో ఉండరన్నమాట. అందరూ కడుపు నిండా భోజనం చేస్తారు.
ఇంకొక
మెయిన్ విషయం ఏమిటంటే పైన అయితే మమ్మల్ని షెడ్లో వేశారనమాట. వెళ్తూనే ఆ షెడ్లో వేసినప్పుడు బయట రాసున్నారు, పిల్లలకి పాలు ఇస్తాము 24 అవర్స్ మిల్క్ పిల్లలకి అని చెప్పేసి. కానీ పాలు అస్సలు ఇవ్వలేదు పిల్లలకి. మినిమం ఫుడ్ కూడా ఇవ్వలేదు అనమాట పిల్లలకి. అది కొంచెం దారుణం అని చెప్పచ్చు.
చ
చాలా మంది పిల్లలు అయితే ఆకలికి చాలా ఏడుస్తున్నారు. చాలా మంది ఇబ్బంది పడ్డారనమాట తల్లులైతే. వాళ్ళైతే బయట మనం షెడ్లో వేసినప్పుడు పిల్లల్ని బయటికి వెళ్ళాలని ఏడుస్తారు కదా, అప్పుడు షెడ్ వాళ్ళ వరకైనా పర్మిషన్ ఇచ్చి ఓపెన్ చేసి కొద్దిసేపు బయటికి వెళ్ళి తిప్పుకొని రావచ్చు. అలా అయినా పర్మిషన్ ఇవ్వాలి. జస్ట్ ఆ లొకేషన్ వరకైనా తిప్పి లోపల రావడానికి. మేమైతే దర్శనానికి వెళ్ళినప్పుడు మమ్మల్ని షెడ్లో వేసినప్పుడు అయితే 5, 6, 7 గంటలు మేము షెడ్లోనే ఉన్నామన్నమాట. 5, 6, 7 గంటలు షెడ్లో ఉన్నప్పుడు పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి.
ఇంకొక విషయం
ఏమిటంటే ఇక్కడ కింద తిరుపతిలో టోకెన్స్ అయితే కడతారనమాట. ఇక మనం టోకెన్స్ కట్టించుకొని ఆధార్ కార్డు తీసుకువెళ్ళి టోకెన్స్ కట్టించుకొని టోకెన్ ఎప్పుడైతే దర్శనం ఎప్పుడైతే వస్తుందో అప్పుడైతే మనం వెళ్ళిపోవచ్చు. అలా టోకెన్స్ కట్టించుకున్న వాళ్ళని కూడా ఫాస్ట్గా దర్శనానికి పంపిస్తారు. నేనేమంటున్నానంటే అందరికీ ఈ టోకెన్స్ గురించి తెలియదు. ఇంకా డబ్బు పెట్టి కొనే వాళ్ళు కూడా ఉండరు దేవుని దర్శనానికి. డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాటికి మరీ దర్శనం అంత లేట్ చేయడం కరెక్ట్ కాదు. ఎంత లేట్ చేస్తున్నారంటే రోజులు గంటలే లేట్ చేస్తున్నారనమాట. అలా లేట్ చేసినప్పుడు చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం పొడిగించాలి. చిన్నపిల్లలు ఒక 3 ఇయర్స్ వరకైనా చిన్నపిల్లల తల్లిదండ్రుల్ని దర్శనానికి పంపించాలి వెంటనే. అంత వెంటనే కాకపోయినా ఒక 2-3 అవర్స్ వెయిట్ చేయించి అప్పుడైనా పంపించాలి అనుకుంటున్నాను. మనకి పెద్దవాళ్ళకే ఆ రద్దీలో మనకు ఊపిరాడదు, చెమటలు పోస్తుంటాయి, అస్సలు మనకి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది అంత రద్దీలో దర్శనానికి వెళ్ళినప్పుడు. ఇంకా చిన్నపిల్లలకి ఎంత దారుణం ఉంటుందో మీరే ఊహించుకోండి.
మీరు తిరుమల వెళ్ళినప్పుడు మీకు ఎదురైన అనుభవాలు, మీకు ఎదురైన ఇబ్బందులు నాతో కామెంట్ చేయండి. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే please like, share, subscribe.
ప్లీజ్.
Bye bye, take care.